హాయ్ అండి, నమస్తే అండి. మన Lakshmi Ganapathi real estate. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయితే అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. మనం చూపించింది అయితే లిఫ్ట్ అండి. ఇది ఫ్రంట్ మనకి సింహద్వారం అండి. ఇది టేకు ఉండేది. మనకు భీమవరానికి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. కాస్ట్ అయితే నలభై లక్షలు చదువుతున్నారు అపార్ట్మెంట్ ఫ్లాట్. మనకి యూపీవీసీని మామూలుగా మన పాస్టా పాస్ సీలింగ్ రెండు కలిపేసారండి. దీనికి డిజైన్ డిఫరెంట్గా వేసారు. ఇది అయితే మనకు కనిపించేది అయితే హాల్ అండి. హాలు టీవీ కబోర్డ్ అండి. ఇది ఫేసింగ్ అయితే పడమట ఫేసింగ్ అండి. కాస్ట్ అయితే నలభై లక్షలు. భీమవరానికి మూడు కిలోమీటర్లు మాత్రం దూరంలోనే ఉందండి. మన కిటికీలు అయితే కనుక యూపీసీ కిటికీలు పెట్టారండి. ఇంకా కరెంట్ వర్క్ అయితే అవ్వలేదు. వాళ్ళు సీలింగ్లో వైరింగ్ అయ్యి చేశారు. కరెంట్ వర్క్ అయితే అవ్వలేదండి. ఇంకా వర్క్స్ అయితే ఉన్నాయి. మనం తీసుకుంటే కంప్లీట్ చేస్తారని మన రిజిస్ట్రేషన్ టైం కల్లా మనకి వర్క్ అంతా క్లియర్ చేసి అప్ చెబుతారు. కాకపోతే దీంట్లో వుడ్ వర్క్ మట్టుకి మనకి కబోర్డ్స్ అయితే మనం కట్టుకోవాలని అలా అయితే కట్టేవారు. వుడ్ వర్క్ కబోర్డ్స్ అయితే కట్టేవాళ్ళండి. ఇది అయితే థర్డ్ ఫ్లోర్లో ఉంది మనకి ఫ్లాట్ అయితే. ఈ అపార్ట్మెంట్ అంటే ఇండివిజువల్ అవుట్ హౌస్ టైప్ అండి. ఇది ఇండివిజువల్ హౌస్ ఎలాగంటే ఒక ఫ్లోర్కి వచ్చి రెండు ఫ్లాట్లు ఉంటాయండి. వెస్ట్ ఒకటి, ఈస్ట్ ఫేసింగ్ ఒకటిని, తూర్పు ఫేసింగ్ ఒకటి, పడమట ఫేసింగ్ ఒకటి, రెండు ఉంటాయండి దీంట్లో అయితే కనుక. ఇది మూడు ఫ్లోర్లు అనమాట. అంటే ఆరు ఫ్లాట్లు అండి. ఫ్లోర్కి వచ్చి రెండు ఫ్లాట్లు అంటే మొత్తం ఆరు ఫ్లాట్లు అండి. కిందేమో గ్రౌ గ్రౌండ్ ఫ్లోర్ ఏమో మనకి కార్ పార్కింగ్ ఉంటుంది. దీంట్లో ఆరుకి కలిసి మూడు కార్ పార్కింగ్లో ఉంటాయండి దీనికి. అంటే దీంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు, లేకపోతే కనుక కార్ పార్కింగ్ లేకుండా కూడా తీసుకోవచ్చు. దానికి దీనికి ఒక లక్ష రూపాయలు డిఫరెంట్ ఉంటుందండి. మన కార్ పార్కింగ్ కావాలంటే నలభై లక్షలు అండి. కార్ పార్కింగ్ కాకుండా అయితే కనుక ముప్పై తొమ్మిది లక్షలు అండి. మనకి ఎలా కావాలో అలా తీసుకోవచ్చు. రేట్ అయితే పెద్ద బార్గెనింగ్ అయితే పెద్ద ఉండదండి. ఒక యాభై వేలు అటు ఇటుగా అంతే, అంతమించి బార్గెనింగ్ అయితే ఉండదు. మనకు నలభై లక్షలు అయితే చెబుతున్నారు దీన్ని అయితే కనుక. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight five two అండి. నాకు చాలామంది మన నుంచి కస్టమర్లు కాల్స్ అవి చేస్తున్నారు. నాకు కొంచెం చిన్న విషయం వచ్చి ఈ థర్టీన్ డేస్ కూడా నేను సరిగ్గా రాలేదండి. ఎవరికి కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఎవరు కూడా ఏమనుకోకండి. నేనైతే టూ డేస్లోను మళ్ళీ వస్తాను. నేను భీమవరం లైన్కి వస్తాను. ఎవరికి ఏ ప్రాపర్టీ ప్రాపర్టీ కావాలంటే కనుక నేను వెతికి చూపిస్తానండి. ఇదైతే అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది బయట కామన్ బాత్రూమ్ కూడా ఉంటుందండి. ఒకటేమో అటాచ్డ్, ఒకటేమో కామన్ ఉంటుందండి. దీనికి అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే కనుక స్ట్రాంగ్గానే ఉందండి, చాలా బాగుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన సంప్రదించి మన ఛానల్ అయితే ఫాలో చేయండి. మన ఛానల్ సంప్రదించండి, మన నెంబర్కి కాల్ చేయండి.
ఎవరికన్నా కొంతమందికి నెంబర్స్ అయితే తెలియకపోతే, నా ఛానల్ ఫాలో చేస్తుంది తెలియకపోతే, ఎవరన్నా చదువుకున్న వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళని అడగండి, వాళ్ళు హెల్ప్ చేస్తారు ఎలా ఫాలో చేయాలి ఏంటి అన్నది. లేదంటే నన్ను కాల్ చేసి డైరెక్ట్ నేను అడిగినా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నా ఇబ్బంది అవుతే ఉండదు. మీరు ఎప్పుడు ఎప్పుడు కాల్ చేసినా కానీ నేను రెస్పాండ్ అవుతూ అవుతాను, అదేముండదని. ఒకసారి ఏదన్నా పనిలో ఉన్నా కానీ లిఫ్ట్ చేయకపోయినా మళ్ళీ మిస్ కాల్ చూసి వస్తే నేను చేస్తాను కంపల్సరీ. ఇది బయట ఏమో కామన్ బాత్రూమ్ అండి. కిచెన్ నుంచి గుమ్మం కూడా అవుతూ ఉందండి మనకి. టైల్స్ కూడా బాగున్నాయండి, చాలా లుక్గా ఉన్నాయండి టైల్స్ కూడాను. ఇది మనకు తూర్పు పక్కనండి. ఇది పడమట ఉందండి గుమ్మం, తూర్పు ఉందండి గుమ్మం అయితే. అలాగే మనకు ఉత్తరం సైడ్ కూడా గుమ్మం ఉందండి. మన వాషింగ్ మిషన్ అటు సైడ్ అయి పెట్టుకుని చేసుకోవచ్చు. ఇది అయితే మూడో ఫ్లోర్ అయితే తీసానండి నేను. ఇంకా కింద ఫ్లోర్లో ఉన్నాయి కానీ కాకపోతే నేను మూడో ఫ్లోర్లో అయితే తీసాను. ఇది ఎవరికన్నా ఇండివిజువల్ టైప్లో ఉన్న వాళ్ళకి ఎవరన్నా కావాలంటే ఇస్తారండి. అలా కాకుండా మొత్తం మొత్తం అపార్ట్మెంట్ మొత్తం తీసుకున్నా కానీ అలా కూడా సేల్ చేస్తారండి. ఎలా అయినా చేస్తారండి, సేల్ అవుతుంది, ఆ ఇబ్బంది ఉండదు. కిచెన్లో అయితే కనుక టైల్స్ కొంచెం బ్లాక్ షేడ్ వేసారండి, అంటే మాపుగా అది ఆగుతుందని. కిచెన్లో మిద్దు కూడా ఉందండి, అయినా సామాన్ అవి పెట్టుకుంటే మిద్దు కూడా యూస్ చేసుకోవచ్చు మనకి. కిచెన్ కూడా పెద్దగానే ఉందండి, మరి చిన్నగా ఉందని ఏమనుకోక్కర్లేదు. మనకి యూ షేపు కిచెన్ ప్లాట్ఫారం ఇచ్చారు. సామాన్ అవి పెట్టుకుంటానికి ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అగ్నిమూల కిచెన్ అండి ఇది, మనకైతే చాలా బాగుంటుందండి. అలాగే మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా లేదు మీ దగ్గర ప్రాపర్టీ ఉన్నా మనల్ని కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight five two అండి. అంత స్పీడ్గా నెంబర్ చెబుతున్నాను అనుకోకండి, మన డిస్క్రిప్షన్లో కంపల్సరీ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పై నెంబర్ కనిపిస్తుంది, వీడియోలో కూడా కనిపిస్తుంది మన నెంబరు. ఇప్పుడు రీసెంట్గా చేసి వీడియోలో అయితే కంపల్సరీ మన నెంబర్ కూడా పెడుతున్నానండి నేను. అలా కూడా నెంబర్ మళ్ళీ కాంటాక్ట్ చేయొచ్చు. మీకు తెలియకపోతే పక్కన వాళ్ళని అడిగి తెలుసుకోండి, పక్కన వాళ్ళని అడిగి తెలుసుకోండి. చాలా బాగుందండి. మనకి అపార్ట్మెంట్ కాకుండా అపార్ట్మెంట్ టైప్ కాకుండా ఇండివిజువల్ హౌస్ టైపే ఉన్నాయండి. ఎందుకంటే ఆరు మనకు ఆరు ఫ్లాట్లు అంటే లెక్క ఏం కాదు. అంటే అపార్ట్మెంట్స్ బాగా ఎనభై ఫ్లాట్లు యాభై ఫ్లాట్లు అలా కాకుండా సింపుల్గా ఆరు ఫ్లాట్లు అంటే ఒక డిస్టర్బెన్స్ అవుతూ ఉండదండి, చాలా బాగుంటుందండి. మనకి భీమవరం నాలుగు కిలోమీటర్ మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, పెద్ద ఇబ్బంది అవుతూ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. ఎవరికైనా ప్రాపర్టీ కావాలో మనం కాంటాక్ట్ చేయండి.